గౌడ సంఘం మోకుదెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రేఖా గౌడ్ జన్మదినం సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో గౌడ సంఘం నాయకులు, వివిధ పార్టీల నాయకులు, అభిమానులు రేఖా గౌడ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే యాదాద్రి భువనగిరి జిల్లా పెద్దిరెడ్డిగూడెంలో గౌడ సంఘం నాయకుల ఆధ్వర్యంలో రేఖా గౌడ్ని శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా రేఖా గౌడ్ మాట్లాడుతూ, నా మీద అభిమానంతో నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే మోకుదెబ్బ ఆధ్వర్యంలో గౌడ సమాజానికి నా వంతు సహాయ సహకారాలు అందజేస్తూ గౌడ సమాజం బలోపేతానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సాయిలు గౌడ్, సత్యనారాయణ గౌడ్, చిన్న మల్లయ్య గౌడ్, పెదరాజ మల్లయ్య గౌడ్, పాలకృష్ణ గౌడ్, నరసింహ గౌడ్, సత్తయ్య గౌడ్, శివగౌడ్, నరసింహ గౌడ్, మధు గౌడ్, పెదరాజ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మోకుదెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రేఖా గౌడ్ గారికి ఈరోజు ప్రజ్ఞాపూర్ కన్న యాదవ్ సాయి మేము బీసీ సంఘం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలిపి అలాగే కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఎన్నో పదవులు ఆశిస్తూ ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తన సొంత కాళ్ళ మీద నిలబడుతూ ఓ మహిళ అయ్యుండి చాలా కృషితో ఇంత స్థాయికి వచ్చింది. ఇంకా ఇలాంటి బ్రాంచ్లు ఇంకా రెండు మూడు ఓపెన్ చేసి మహిళలకు ఆదర్శంగా నిలవాలి, ఉన్న ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము కోరుకుంటున్నాం.